ఈ రోజుల్లో తలనొప్పి సర్వసాధారణమైపోయింది. ఒక్కోసారి పని ఒత్తిడి, టెన్షన్, నిద్రలేమి, జన్యుపరమైన సమస్యలు ఇలా పలు కారణాలతో చాలామందిని తలనొప్పి తల బద్దలైపోతుందా అనేంతగా బాధిస్తోంది. మనలో చాలామంది తలనొప్పి రాగానే ఇష్టం వచ్చినట్లు టాబ్లెట్లు వాడుతుంటారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. టాబ్లెట్లు వాడకుండా సహజ సిద్ధమైన పద్ధతుల ద్వారా తలనొప్పిని తగ్గించుకోవచ్చు. ఈసారి మీకు తలనొప్పి వస్తే ఇక్కడ ఇచ్చిన సహజ సిద్ధమైన పద్ధతులతో తలనొప్పిని తక్షణం ఎలా తగ్గించుకోవాలో, తలనొప్పి తగ్గడానికి స్ట్రాంగ్ టీలో అల్లం వేసి బాగా మరిగించి వడకట్టిన టీ తాగినట్లయితే వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఒక స్ట్రాంగ్ ఎక్స్ప్రెస్సో వంటి కాఫీని తీసుకొని అందులో తాజా నిమ్మరసం పిండుకొని తాగితే మీ తలనొప్పి మటుమాయమైపోతుంది. 250 మిల్లీలీటర్ల వేడి నీటిలో సెయింట్ జాన్ వార్ట్ 1 టేబుల్ స్పూన్ కలిపి 15 నిమిషాలు పక్కన పెట్టి వడకట్టి రోజుకు 3 సార్లు తాగినట్లయితే తలనొప్పి వెంటనే తగ్గిపోతుంది. ఎండు పుదీనా ఆకులు 1 టేబుల్ స్పూన్ తీసుకొని 500 మిల్లీలీటర్ల వేడి నీటిలో కలిపి ఆ నీటిని అరగంట పాటు చల్లారబచ్చండి. ఆ నీటిని వడగట్టి రోజుకు 3 సార్లు తాగినట్లయితే మీ తలనొప్పి దూరమైపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.